సో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అశోక్ని. Welcome to A P Nirudygi education update ఛానల్కి స్వాగతం. సో ముందుగా ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు Mukhyamantri yuva nestam పథకం గురించి సో డిస్కషన్ చేద్దాం. దీంట్లో భాగంగా మీ అకౌంట్లోకి వెయ్యి రూపాయలు అంటే మామూలుగా మార్చి భృతి అయితే అందరికీ రెండు వేల రూపాయలు అయితే వచ్చాయి. సో కొంతమందికి అయితే వెయ్యి రూపాయలు మాత్రమే వచ్చాయి. సో దాని గురించి డిస్కషన్ చేద్దాం. అదేవిధంగా పిఎఫ్ డాట్ గో నుంచి మెసేజ్ వచ్చింది. సో దీంట్లో వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయల అమౌంట్ క్రెడిట్ అయిన వచ్చాయి. సో దీని గురించి కూడా చూద్దాం. సో ఈ అమౌంట్ ఈ పైన పిఎఫ్ జిఓవి అనే మెసేజ్ నుంచి అమౌంట్ వచ్చింది. మరి ఇది ఈ అమౌంట్ వచ్చేసి యువనేస్తం భృతిదా లేక కిసాన్ భృతిదా చూద్దాం. మీకైతే నేను ఆల్రెడీ డిస్కషన్ చేసాం. మనమైతే వెయ్యి రూపాయలు అయితే కొన్ని జిల్లాల వరకు అయితే ఏ జిల్లాల వరకు అయితే వచ్చాయి. సో వారికి వచ్చేసి ఈ విధంగా అయితే మెసేజ్ అయితే రావడం జరిగింది. ఎవరికైతే వెయ్యి రూపాయలు వచ్చాయి వారికి. సో మీ జిల్లాలో శాసన మండలి ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున మీ నిరుద్యోగ భృతి పెంపు విషయంలో ఎన్నికల సంఘం పరిశీలనలో ఉందన్నది. సో మీరు చూస్తే కనుక నేను ఆల్రెడీ వీడియో కూడా చేశాను. సో ఎన్నికల సంఘం ఎప్పుడైతే ఆమోదం పొందుతుందో అప్పుడు మీకు భృతి అనేది రావడం జరుగుతుంది. ఈ విధంగా అయితే మెసేజ్ ఫార్మాట్ కూడా రావడం జరిగింది. కొంతమందికి అయితే ఈ మెసేజ్ కూడా రాలేదు. సో దాంట్లోనే ఇంకోటి ఏముందంటే పూర్వం వల్లే వెయ్యి రూపాయలు మాత్రమే చెల్లించడం అయితే జరిగింది. సో నేను ఆల్రెడీ వీడియో కూడా చెప్పాను. సో వెయ్యి రూపాయలు అయితే వచ్చింది. సో కాకపోతే కనుక కొంతమందికి ఎవరికైతే రాలేదు వారికైతే మెసేజ్ అయితే రాలేదు. మీరు వెళ్ళేసి చెక్ చేసుకోండి. చెక్ ఎలా చెక్ చేసుకోవాలి నేను వీడియో కూడా ఆల్రెడీ చేశాను. సో ఈ కారణం చేత అయితే వాళ్ళకైతే వెయ్యి రూపాయలు అయితే చెల్లించడం అయితే జరిగింది. సో మరి ఈ యొక్క మిగతా వెయ్యి రూపాయలు ఎప్పుడు వస్తాయన్నది నేనైతే త్వరలో మీకు ఇన్ఫామ్ చేస్తాను. సో దాంట్లో కూడా వీళ్ళు కింద మెసేజ్లో చెప్పారు, ఎన్నికల సంఘం ఆమోదించిన తదుపరి మీకు కూడా పెంచిన భృతినైతే నెలకు రెండు వేల రూపాయల చొప్పున ఫిబ్రవరి నెల నుండి చెల్లింపబడుతుంది. ఇక్కడ మైన్గా బ్రాకెట్లో చూస్తే కనుక ఫిబ్రవరి నెల నుండి అంటే మీకు యొక్క ఫిబ్రవరి నెల ఎవరికి కానీ అంటే వెయ్యి రూపాయలు వచ్చే వచ్చిందని చెప్పారు కదా, వారికి కూడా రెండు వేల రూపాయలు అయితే కన్సిడర్ చేస్తారు. ఒకవేళ ఈ మంత్లో కానీ మీకు వచ్చేసి వెయ్యి రూపాయలు పడింది అనుకుంది, సో మిగతా వెయ్యి రూపాయలు కూడా త్వరలోనే వాళ్ళు రిలీజ్ చేస్తారు. వచ్చిన వెంటనే మీకు కూడా ఇన్ఫార్మ్ చేస్తాను. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారని ఈ విధంగా అయితే మెసేజ్ పంపించారు. సో ఈ మెసేజ్ అయితే చాలా మందికి అయితే రాలేదు, కొంతమందికి అయితే వచ్చింది. సో వారు వచ్చిన వారు కూడా కింద కామెంట్ అయితే చేశారు వీడియోల కింద. సో వాళ్ళకందరికీ చాలా thanks. So మీ వంటి సపోర్ట్ ఉంటే కనుక నేనైతే మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను ఇలాంటివి. సో నెక్స్ట్ వచ్చేసి మరికొంతమంది కామెంట్ సెక్షన్ అడుగుతున్నారు, పిఎఫ్ హైఫన్ జిఓవి నుంచి మెసేజ్ ఈ విధంగా అయితే వచ్చింది, వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు అమౌంట్ క్రియేట్ అయింది. పథకాలన్నీ ఈ విధంగానే వస్తుంటాయి. కాకపోతే ఈ అమౌంట్ అంటే ఎందుకు ఈ విధంగా చెప్తున్నా అంటే అదే రోజే కనుక మనం చూస్తే పిఎం కిసాన్ నిధి నుంచి కూడా అమౌంట్ అయితే చాలా మందికి ఎవరైతే రైతులు ఉన్నారో వారికి కూడా ఈ అమౌంట్ ఇదే ఇదే ఫండ్స్ అయితే రిలీజ్ అయ్యాయి. సో చాలామంది అనుకుంటున్నారు దానికి అంటే ఈ అమౌంట్ పడింది ఆ అమౌంట్ పడింది చెక్ చేసుకోవాలని. సో నేను కూడా ఇది ఈ వీడియోలో చెప్తాను చూడండి.
దీనికోసం ఏం చేయాలంటే నిన్న కింద ఒక డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చింటాను, Annadata Sukhibhava dot A P dot co dot in అని. ఇది కేవలం ఆంధ్రప్రదేశ్లో మాత్రమే అయితే వెబ్సైట్ అయితే పనిచేస్తుంది. మీరు చెక్ చేయండి. ఏదైనా కానీ బ్రౌజర్ ఓపెన్ చేసి ఇక్కడ టైప్ చేయాలి అన్నదాత సుఖీభవ అని గూగుల్ సెర్చ్ చేస్తే కనుక డా అంటే ఒకవేళ రాకపోతే కనుక కింద నేను డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చింటాను చూడండి, dot A P dot co dot in అని టైప్ చేసి ఎంటర్ చేయాలి. ఈ విధంగా ఎంటర్ చేస్తేనే మీకు ఒక అంటే ఒక వెబ్సైట్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా సెక్యూర్ అంటే సెక్యూర్ కాకుండా వస్తుంది. మీరు వెయిట్ చేయండి. ఈ విధంగా వెయిట్ చేసిన తర్వాత ఇక్కడ అన్నదాత లాగిన్ ఫార్మాట్ ఉంది కదా, సో ఇక్కడ అన్నదాత లాగిన్ దగ్గర వెళ్తే కనుక వెళ్ళేసిన తర్వాత ఇక్కడ ఆధార్ బేస్డ్ అని మొబైల్ నెంబర్ బేస్డ్ అని ఉంటుంది. సో మీరు ఎవరైతే కనుక ఆధార్ నెంబర్ ఉంటే ఆధార్ నెంబర్తో లాగిన్ అవ్వండి. సో లేదు ఒకవేళ మొబైల్ నెంబర్ మీరు చెక్ చేసుకోవాలనుకోండి, సో మొబైల్ నెంబర్తో ఈ విధంగా మీరు యొక్క మొబైల్ నెంబర్ సెలెక్ట్ చేసుకొని ఒక మొబైల్ నెంబర్ ఇస్తే కనుక సో ఇక్కడైతే మీ యొక్క అంటే సెండ్ కొడితే కనుక ఓటీపీ అనేది మొబైల్ నెంబర్కి వెళ్ళడం జరుగుతుంది. సో వెళ్ళకపోతే కనుక మీకు ఆ అమౌంట్ అయితే పడలేదని మీకు మీరు అయితే గుర్తుపెట్టుకోవాలి. సెండ్ అని కొడుతాను నేనైతే. సో ఇక్కడ నో డేటా అవైలబుల్ అని వస్తుంది చూసారా. సో అంటే మీకైతే ఎవరైతే ఈ విధంగా వచ్చిందో వాళ్ళకైతే అన్నదాత సుఖీభవ అమౌంట్ పడలేదు, యువనేస్తం అమౌంట్ పడిందని ఒకటి గుర్తుపెట్టుకోండి. సో అదేవిధంగా జస్ట్ నేను ఒకవేళ మీకు నాటికి డౌట్ ఉంటే కనుక ఆధార్ నెంబర్తో లాగిన్ అవ్వండి. నెంబర్ నాదైతే ఎంటర్ చేశాను, జస్ట్ సెండ్ కొడుతున్నా. ఇక్కడైతే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మీకు ఓటీపీ అనేది జనరేషన్ అయితే అవ్వడం జరుగుతుంది. సో జనరేషన్ అయినా కూడా మీకు ఉందా లేదా అని చెక్ చేసుకోవాలంటే ఇక్కడ ఓటీపీ అయితే ఎంటర్ చేయాలి. జస్ట్ ఓటీపీని ఎంటర్ చేస్తాను. ఈ విధంగా ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత జస్ట్ వెరిఫై చేస్తే కనుక మీకు నో డేటా అవైలబుల్ అని వస్తుంది. సో ఇక్కడ చూశారు కదా, నో డేటా అవైలబుల్ అంటే మీ యొక్క ఆధార్ అనేది అంటే మీకు మీ యొక్క అమౌంట్ అనేది ఈ పడలేదని అర్థం. సో మీరు గుర్తుపెట్టుకోండి, P F dot co dot in అని మెసేజ్ వచ్చిన వాళ్ళకి ఈ విధంగా చెక్ చేసుకోండి. సో నేను ఆల్రెడీ అంటే వేరే వాళ్ళది కూడా చూసి చూపిస్తాను. సో వచ్చిన వాళ్ళది జస్ట్ మొబైల్ బేస్ చూపిస్తాను. క్యాన్సిల్ కొడదాం. ఇక్కడ జస్ట్ నేను రిఫ్రెష్ చేస్తున్నా. సో ఈ విధంగా నెక్స్ట్ మొబైల్లో అయితే సెలెక్ట్ చేస్తున్నా. సెలెక్ట్ చేసిన తర్వాత ఈ విధంగా మొబైల్ నెంబర్ ఇస్తున్నా ఉన్న వాళ్ళది. సో ఈ విధంగా ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. సో ఒకటి గమనించారా మీరు, అంటే లేకపోతే కనుక ఓటీపీ అనేది రావడం అయితే లేదు, మొబైల్ నెంబర్కి ఆధార్ నెంబర్కి అయితే వెళ్ళడం అయితే జరిగింది. సో ఈ విధంగా ఓటీపీ వచ్చిన తర్వాత మీరు ఓటీపీని ఎంటర్ చేస్తే కనుక సో మీరు మీ ఓటీపీని అయితే ఎంటర్ చేయండి. సో ఈ విధంగా వెరిఫై చేస్తే కనుక ఈ యొక్క ఈ విధంగా అయితే చూపిస్తుంది. ఎవరైతే అంటే లబ్ధిదారు పేరు, అదేవిధంగా bank account number, bank name, bank account number మొత్తము. సో ఎందుకు ఎలా సక్సెస్ఫుల్ అయితే చూపిస్తుంది. మొబైల్ నెంబర్ ఈ విధంగా అయితే ట్రాన్సాక్షన్ నెంబర్ కూడా చూపిస్తుంది. సో మీరైతే చూసుకోండి. సో చూసి నాకైతే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇదైతే నాకు తెలిసి ఆల్మోస్ట్ అందరికీ యువనేస్తం పథకం కింద అయితే పడి ఉంటుంది. సో మీరైతే చెక్ చేయండి ఒకసారి. సో ఈ విధంగా అయితే చెక్ చేసుకోండి. సో నెక్స్ట్ ఇంకా డౌట్ ఉండే వాళ్ళకైతే మిగతా వాళ్ళందరికీ అయితే ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్ లోపున ఎవరైతే తమ్ వేశారో వారందరికీ మార్చ్ ఏడు లోపున అయితే రెండు వేల రూపాయలు అయితే మీ అకౌంట్లోకి జమ అవుతాయి. ఎవరు కంగారు పడకండి. సో చాలా మంది అయితే కామెంట్ చేస్తున్నారు. సో మిగిలిన వెయ్యి రూపాయలు కూడా భృతి రాగానే మీకైతే ఇన్ఫార్మ్ చేస్తాను. మీరు కూడా సపోర్ట్ ఇవ్వండి. మనలో ఎవరికి వచ్చినా కూడా మీరైతే ఇన్ఫార్మ్ చేయండి. మిగతా వాళ్ళకైతే ఇది అయితే చాలా వరకు ఉపయోగపడుతుంది వచ్చిన వాళ్ళకైతే. ఈ వీడియోలో ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.